మీడియా మిత్రులకు నమస్కారం. ఆంధ్ర రాష్ట్రానికి పట్టిన శని వదిలిపోయి దశ తిరిగిందని మనం చెప్పుకోవాలి. ఇప్పుడు మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా, రాష్ట్ర సంక్షేమమే ధ్యేయంగా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థల్ని బలోపేతం చేస్తూ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడుపుటకు ప్రతిరోజు 18 గంటలు కష్టపడి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యమైనటువంటి రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని బాగు చేస్తూ పరిశ్రమలు లేని మన రాష్ట్రానికి భారీ ఎత్తున పరిశ్రమలు తీసుకురావడం కోసం నిరంతరం శ్రమిస్తూ నిన్న జరిగిన ఐసిఐసిఐ సదస్సు, పెట్టుబడిదారుల సదస్సు, విశాఖపట్నంలో జరిగిన సదస్సుకి భారీ ఎత్తున పారిశ్రామికవేత్తలు రావడమే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు పడ్డ కష్టానికి ఫలితం అని చెప్పి సందర్భంగా మనం చెప్పుకోవాలా. అలాగే మన యువ నాయకుడు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారు, అలాగే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు కూడా నిరంతరం పారిశ్రామికవేత్తలతో చర్చలు జరుపుతూ మన భారతదేశంలోనే కాకుండా సింగపూర్ కానీ, దుబాయ్ కానీ, లండన్ కానీ, అమెరికా కానీ, థాయిలాండ్ కానీ, మలేషియా కానీ, ఈ రకంగా అన్ని దేశాలు పర్యటించి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు కాకుండా అధికారులను అలాగే మంత్రులను కూడా పారిశ్రామికవేత్తలతో చర్చలు జరపడానికి వీరందరూ కూడా కేటాయించి పారిశ్రామికవేత్తలందరూ కూడా ఆంధ్ర రాష్ట్రం మీద ఉన్న వ్యతిరేక భావాన్ని తొలగించి వారందరికీ కూడా సానుకూల దృక్పథం కలిగించి రాష్ట్రంలో భారీ ఎత్తున పెట్టుబడులు పెడతానికి వారికి నమ్మకం కలిగించడమే ఒక గొప్ప విజయం అని చెప్పి కూడా ఈ సందర్భంగానే తెలియజేసుకుంటున్నాను. మరి మొన్న జరిగిన 2 రోజులు పెట్టుబడిదారుల సదస్సులో మంత్రులు కానీ, అధికారులు కానీ, మరి లోకేష్ బాబు గారు కానీ, అలాగే మన పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి గారితో సహా అందరూ గ్రూపుల వారీగా పారిశ్రామికవేత్తలతో చర్చలు జరిపి వారు అడిగిన అనుమానాల మొత్తాన్ని కూడా నివృత్తి చేసి, గతంలో మరి వారికి ఆంధ్ర రాష్ట్రమైన ఒక దురభిప్రాయం ఉంది, చెడు అభిప్రాయం కలిగింది. గత ప్రభుత్వాలు చేసిన తప్పుడు నిర్ణయాలు, తప్పుడు పనుల వల్ల వారిలో ఉన్న ఆ అపనమ్మకాన్ని తొలగించి భారీ ఎత్తున పెట్టుబడులు పెడతానికి వారిని సంసిద్ధం చేసిన ఘనత మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. మరి 2 రోజులు జరిగిన చర్చల్లో సుమారు 409 పెద్ద పరిశ్రమలు, సాఫ్ట్వేర్ కంపెనీలు కానీ, హోటల్స్ కానీ, సిమెంట్ ఇండస్ట్రీస్ కానీ భారీ ఎత్తున పెట్టుబడులు పెడతానికి వారి యొక్క సంసిద్ధతను తెలియజేసిన ఘనత మరి మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చెప్పుకోవాలా. అలాగే యువ నాయకుడు లోకేష్ గారి పట్టుదల, పవన్ కళ్యాణ్ గారి ఆలోచన విధానానికి వారిని ఈ ముగ్గురి మీద నమ్మకంతో పారిశ్రామికవేత్తలంతా కూడా మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టడానికి సంసిద్ధతను వ్యక్తం చేసి ఎంఓయూలు కూడా కుదుర్చుకోవడం జరిగింది. ఇందులో ప్రముఖమైనటువంటి సాఫ్ట్వేర్ దిగ్గజాలు గూగుల్ కంపెనీ కానీ, ఐటీసీ కానీ, లూలు కానీ, ఐబిఎం, మైక్రోసాఫ్ట్, ఎల్జీ, అలాగే ప్రపంచ దిగ్గజ రేమాండ్స్ సంస్థ కూడా మన ప్రభుత్వంతో ఎంఓయూ కుదుర్చుకోవడం జరిగింది. అలాగే శ్రీ సిమెంట్ కానీ, దాల్మియా సిమెంట్ కానీ, అలాగే హోటల్స్ రంగానికి వస్తే ఐటీసీ కానీ, దస్పల్లా కానీ, అలాగే మరి గ్రీన్ పార్క్ హోటల్స్ కానీ వారు కూడా స్టార్ హోటల్స్ మన రాష్ట్రం నిర్మించడానికి కూడా ఎంఓయూలు కుదుర్చుకోవడం జరిగింది. అలాగే మరి వీరే కాకుండా మిగతా ఎంతోమంది పారిశ్రామికవేత్తలు మరి సుమారు 13.5 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెడతానికి మన రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకోవడం జరిగింది. మరి గతంలో 9-16 నెలల్లో కూడా ఒక 9 లక్షల కోట్ల రూపాయలకి ఒప్పందాలు కూడా జరిగినాయి. మొత్తం మన రాష్ట్రానికి 17 నెలల్లో 23 లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడులు పెట్టి మన రాష్ట్రంలో పరిశ్రమ ఏర్పాటు చేయడానికి, అలాగే సాఫ్ట్వేర్ డేటా సెంటర్స్ ఏర్పాటు చేయడానికి, అలాగే సిమెంట్ ఇండస్ట్రీస్కి, అలాగే హోటల్స్ యాజమాన్యాలు కూడా ఎంఓయూలు కుదుర్చుకున్న సంఘటన మనందరం చూసాం. మరి గతంలో వైసీపీ ప్రభుత్వ అధికారంలో ఉన్నప్పుడు పరిశ్రమలు రావడం కాదు, ఉండ పరిశ్రమలే పోయేలాగా చేశారు ఆ వైసీపీ ప్రభుత్వం. మరి ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఉన్న నమ్మకంతో ఇంతమంది పారిశ్రామికవేత్తలు ఈరోజు మన రాష్ట్రానికి వస్తున్నారంటే అది ఈ కూటమి ప్రభుత్వం సాధించిన విజయంగా మేము భావిస్తున్నాము. ఇప్పటికైనా సరే వైసీపీ నాయకులు వచ్చే పారిశ్రామికవేత్తలకు తప్పుడు సంకేతాలు ఇవ్వకుండా, తప్పుడు మెయిల్స్ పెట్టకుండా రాష్ట్రంలో పరిశ్రమ పెడతానికి వస్తున్న పారిశ్రామికవేత్తలందరికీ కూడా ఎలాంటి తప్పుడు సమాచారం ఇవ్వద్దని, రాష్ట్రం గురించి చెడు ప్రచారం చేయొద్దని చెప్పి వైసీపీ నాయకుల్ని కోరుకుంటున్నాను. ఎప్పటికైనా మీరు శక్తి సామర్థ్యాలు నిజంగా మీ రాష్ట్రం మీద అభిమానం ఉంటే మీరు కూడా పరిశ్రమ తీసుకురండి. మీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయనకు తెలిసిన పారిశ్రామికవేత్తలు ఉంటే ఆ పారిశ్రామికవేత్తతో పెట్టుబడి పెట్టించండి, ఆ క్రెడిట్ కూడా మీకే ఇస్తామని చెప్పి మా సాంకేతిక IT శాఖ మంత్రి లోకేష్ గారు ఎప్పుడో చెప్పడం జరిగింది. మరి ఈ అవకాశాన్ని కూడా మీరు ఉపయోగించుకోండి. గతంలో మరి విశాఖపట్నంలో వైసీపీ పార్టీ అధికారులు ఉన్నప్పుడు ఇలాంటి పెట్టుబడిదారుల సమస్య జరిగినప్పుడు నకిలీ పెట్టుబడిదారులు పేటీఎం బ్యాచ్ తోటి సూటు బూట్లేసి వారే పారిశ్రామికవేత్తలని నకిలీ ఎంఓయూలు కుదుర్చుకున్న ఘనత ఆ వైసీపీ ప్రభుత్వాన్ని. మరి మన అప్పుడు పరిశ్రమల మంత్రి, మన కోడిగుడ్డు మంత్రి ఏం చెప్పేటప్పుడు అప్పడాల కంపెనీలతోటి, వడియాల కంపెనీలతోటి, బొబ్బట్ల కంపెనీలతోటి ఎంఓయూలు కుదుర్చుకున్నామంటాడు. లేదంటే ఫిష్ మార్కెట్, చేపల మార్కెట్ పెట్టుకోండి, చికెన్ మాల్లు పెట్టుకోమని చెప్పి సదా సలహాలు ఇస్తారు. ఈ రకంగా యువతను మోసం చేసి రాష్ట్ర ప్రజలు దగా చేసిన ఘనత ఆ వైసీపీ ప్రభుత్వాన్ని.